First నుంచి చూస్తే ఆ బ్యాగ్ అక్కడికి ఎలా వచ్చిందో తెలిసిపోద్ది కదా.
కరెక్టా, వెళ్దాం. Hello aunty.
తను మీతోనే ఉందా?
అవుందండి.
ఫోన్ సూర్యకివ్వు.
ఇస్తున్నా, ఇక్కడే ఉన్నాడు. ఆద్య వాళ్ళ మదర్.
ఆంటీ.
సూర్య, అద్దంలో చూస్తే నిన్ను నువ్వే గుర్తించలేనంటావు, కానీ నా కూతుర్ని మాత్రం నీతో తీసుకెళ్తున్నావు. ప్రమాదం వస్తే ఎలా కాపాడతావు? దయచేసి అర్థం చేసుకో. నా కూతుర్ని నా దగ్గర పంపించు.
ఎక్కువ.
ఏం ప్రాబ్లం లేదురా, మనకి తెలిసిన వాళ్ళే కదా.
ఏ డేట్ అన్నా?
November twenty seventh.
November twenty seven. లేదన్నా, డిలీట్ చేశారు.